ఎవరు అవునన్నా కాదన్నా వైసీపీకి ఒక మీడియా ఉంది, ఒక ప్రింట్ మీడియా ఉంది, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, అదే సాక్షి. ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. కానీ ఆ సొంత మీడియా ఆ సొంత మీడియా జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడుస్తుందా అనే చర్చ అయితే నడుస్తుంది. వెన్నుపోటు అనేది పెద్ద పదం అనుకోవచ్చు. ఖచ్చితంగా మీడియా అనేది చాలా కీలకం ఏ రాజకీయ పార్టీకైనా. మీడియా సపోర్ట్ లేకుండా ఏదో చేసేయాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. చిన్న అంశం, ఒక చిన్న సందులో చిన్న శంకుస్థాపన చేసినా అది పేపర్లో పెద్దగా వస్తేనే రాష్ట్రం అంతా తెలుస్తుంది. లేదు అని చెప్పి పెద్ద పెద్ద శంకుస్థాపనలు, పెద్ద పెద్ద పరిశ్రమలు తెచ్చినా అది ఎవరికి తెలియదు మీడియా లేకపోతే. ఏదో చిన్న చిన్న పత్రికల్లోనో ఎక్కడో వచ్చేస్తే అవదు. అది ఖచ్చితంగా మెయిన్ మీడియా సపోర్ట్ ఉండాలి, ఇప్పుడు సోషల్ మీడియా సపోర్ట్ అంతకంటే ఉండాలి. కానీ Jagan కి ఉన్న సొంత మీడియానే ఆయనకు సపోర్ట్ పూర్తిగా చేయలేకపోతుందా అనే చర్చ అయితే నడుస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇందులో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎన్నికలకు ముందు విశాఖ తీరానికి వచ్చిన విదేశీ నౌకలో ఇరవై ఐదు వేల కోట్ల డ్రగ్స్ వచ్చాయి అని చెప్పి ఎన్నికల ముందు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే ఈ మధ్యన దాంట్లో ఏమీ లేదన్నారు. దాని మీద నేను డిబేట్ కూడా పెట్టా, ఏమీ లేదని చెప్పారు. కేవలం ఒక డ్రై ఈస్ట్ మాత్రమే వచ్చిందని చెప్పి సిబిఐ స్వయంగా చెప్పింది. అయినా దీని మీద పూర్తి స్థాయిలో ప్రచారం చేసుకుని మా మీద ఎందుకు బురద జల్లారు అని ఏకి పారేయడంలో వైసీపీ సోషల్ మీడియా కానీ, సోషల్ మీడియా అనడానికి ఏం లేదు, చేశారు పాపం ప్రచారం వాళ్ళు. వైసీపీ మీడియా, సాక్షి మీడియా పూర్తిగా వైఫల్యం చెందింది అనేది కొంతమంది అభిప్రాయం. అలాగే మొన్న తిరుమల లడ్డూ వ్యవహారం, కల్తీ వ్యవహారం మీద కూడా విచారణ చేపట్టింది కమిటీ. కేవలం రెండు ట్యాంకుల్లో మాత్రమే వచ్చిన నెయ్యిపైనే దృష్టి పెట్టింది అని టీడీపీ అనుకూల మీడియా కూడా రాసింది. కానీ వైసీపీ ఆ విషయాన్ని ఏదో పై పైన టచ్ చేసి వదిలేసింది. ఇది పార్టీకి భారీ ఎఫెక్టు అనేది కూడా ఆ విషయంలో కూడా సొంత మీడియా ఏదో తూతూ మంత్రంగా చేసింది, కానీ ఆ విషయంలో డెప్త్గా వెళ్ళలేకపోయింది మిగిలిన పత్రికలతో అనేది. అలాగే మొన్న మధ్య Janasena నాయకుడు ఒక నాయకుడు నిర్వహించిన అశ్లీల నృత్యాలు, డ్యాన్సులు ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత జరిగిన పరిణామాలు భారీ రేంజ్లో వెలుగులోకి తీసుకొచ్చి సర్కారు వెన్నులో వణుకు పుట్టుస్తుంది అని చెప్పి వైసీపీ మీడియాపై ఆ పార్టీ నాయకులు చాలామంది ఆశ పెట్టుకున్నారు. కానీ ఆ విషయంలో కూడా వైసీపీ మీడియా పూర్తిగా చేతులు ఎత్తేసింది, Jagan మీడియా. అలాగే ఇటీవల కేంద్రం వైసీపీ పాలన మీద ప్రశంసలు గుప్పించింది. కేంద్రం నేరుగా జీడిపి పెరిగిందని చెప్పింది. దీనికి కారణం వైసీపీ పాలనేనని చెప్పింది. అది సాక్షిలో వార్తలు వెళ్తుంటే వచ్చిందండి, నేను చూసా, వచ్చింది. కానీ ఈ విషయాన్ని కూడా ఏదో ఒక వార్త చేసి వదిలేశారు తప్ప టీవీలోనూ మిగిలిన దాంట్లో దీన్ని పెద్దగా హడావుడి చేసుకోలేకపోయారు. ఒక్క రోజుకి మాత్రమే పరిమితమైంది. అదే తెలుగుదేశం పార్టీలు ఎలాంటివి జరిగితే నాలుగైదు రోజులు కొట్టి మిగిలిన టాపిక్లన్నీ డైవర్ట్ చేసేస్తారు కంప్లీట్గా. దాన్ని అంటే అది కూడా చేసుకోలేకపోతుంది అని. అంటే ఇలా ఒకటనే కాదు, చాలా విషయాల్లో Jagan కి అండగా ఉన్న సొంత మీడియా చేతులు ఎత్తేస్తుంది. ఒకవైపు కీలక నాయకులు చాలామంది సీనియర్లు మొంత మొన్నటి వరకు మంత్రులుగా ఉన్న వాళ్ళు మౌనంగా ఉండడం, మరోవైపు మీడియా సరిగ్గా పనిచేయకపోవడం. అంటే ఒక రకంగా కొన్ని సంస్కరణలు అయితే తీసుకురావాలి ఇటువంటి వాటి విషయంలో. దీని మీద కూడా Jagan దృష్టి పెట్టక పెట్టకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది అనేది ఆ పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు.